ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని జూలై నెల పదహారో తారీఖున మళ్ళీ ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, ఉన్నవాడా అనువాడవైన దేవ, ఆది అంతమునైన దేవానికి వందనాలు. అల్ఫా ఒమేగా అయిన దేవానికి వందనాలు. మహిమోన్నతుడానికి స్తోత్రాలు తండ్రి. ఎన్ని స్తుతులు స్తోత్రాలు చెప్పినా మీ యొక్క రుణం మేము తీర్చలేనిది. అయా దినదినము నీ యొక్క కృప మాపై ఉంచుతూ మరొక నూతన దినం చూడగల గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చి ఉన్నారు. ఎందరికో లేని తరుణాన్ని మాకు ఇచ్చి ఉన్నారు. మంచి ఆరోగ్యం ఇచ్చే అయా మమ్మల్ని సంరక్షించిన దేవ మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా నీ యొక్క రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి అయ్యా నీ యొక్క కృపలు మమ్మల్ని అయ్యా జ్ఞాపకం చేసుకోమని, అయ్యా అలాగే తండ్రి నీ యొక్క కృపా వాగ్దానం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారి ఎడల యెహోవా దయాళుడై ఉన్నారని, అలాగే ఎవరైతే ఆయన వెతుకుతారో వారి ఎడల ఆయన దయచూపువాడనేసి దేవుని యొక్క లేఖనం మనతో ఈ ఉదయకాల సమయంలో ఈ పదహారు తారీఖున దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకునే వారిగా మనం ఉండాలి. దేవుడిచ్చిన ప్రతి మాటను మన యొక్క జీవితంలో అన్వయించుకుంటే దేవుడు ఎన్నో మేలులు మన పట్ల చేస్తూ ఉంటారు. ప్రభు, నిన్ను ఆశ్రయించి వారి ఎడల నువ్వు దయాళుడు ఉన్నావు. అయ్యా నిన్ను ఎవరైతే వెతుకుతారో వారి ఎడల తండ్రి దయచూపు వాడై ఉన్నావని మా మాతో మాట్లాడి ఉన్నారు. కాబట్టి ఈ రెండు మాటలు మా యొక్క జీవితంలో మీరు నెరవేర్చండి ప్రభా. నిన్నే ఆశ్రయించుచున్నాము అయ్యా, మా పట్ల దయ చూపించండి అయ్యా, నీకు వందనాలు. మా పట్ల దయాళుడుగా ఉండి అయ్యా తండ్రి మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అని మన దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. మనము దేవుని దయనే కోరుకోవాలి కానీ మనుషుల దయని ఏమాత్రం కోరుకునే వారిగా మనం ఉండకూడదు. మనుషులు దయ చూపించాలని, మనుషులు కరుణించాలని, మనుషులు మన మీద జాలి పడాలని మనం ఏమాత్రం కోరుకోకూడదు. కానీ దేవుని యొక్క జాలి మన మీద ఉండాలని, దేవుని యొక్క దయ ఉండాలని, దేవుని యొక్క కృప ఉండాలని మనం కోరుకునే వారిగా ఉండాలి. ఎవరైతే దేవుని దయ కొరకు ఎదురు చూస్తుంటారో, దేవుని యొక్క కృపను ఆశ్రయిస్తుంటారో వారి పట్ల దేవుడు ఎంతగానో ఉన్నతమైన కృపను చూపించి వారికి కావలసిన ప్రతిదీ దేవుడు సమకూరుస్తారు. కాబట్టి ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి ఎడల యెహోవా దయాళుడై ఉన్నారు. కాబట్టి ఆయన దయాళత్వం బట్టి ఆయనకి ఎంతగానో మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నాం. ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం మన మీద ఉంటుంది. కాబట్టి ఆయనకి లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలని దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడి ఇక్కడ విలాప వాక్యంలో దేవుడు సెలవిస్తున్నారు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారి ఎడల దేవుడు దయాళుడు, అలాగే ఎవరైతే దేవుని వెతుకుతారో వారి ఎడల ఆయన దయ చూపించేవాడంట. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్.
మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, అయా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా ప్రభా అని ఆయా పిలిచి ప్రతివాడు నీ రాజ్యం చేరడు కానీ నా తండ్రి చిత్తము నెరవేర్చి వారు చేరతారని సెలవిస్తున్నారు. ప్రభా, నీ చిత్తంలో మేము నడుచుకోవడానికి కృప చూపించండి. ఆయా నీ చిత్తమును బట్టి మీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా యొక్క జీవితంలో మీ చిత్తము తండ్రి జరిగించండి ప్రభా. ఈ ఉదయాన్న మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. నిన్ను ఆశ్రయించే వారిగా అలాగే నిన్ను వెతికే వారిగా మేముంటే దయ చూపిస్తానని దయాళుడు అని ఎంతగానో సెలవిచ్చి ఉన్నారు. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వెనుకలో మీరు దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.